కాకినాడ నగరంలో గణపతి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని చివరి ఘట్టం నిమజ్జనం. ఈ సందర్భంగా నగరంలో 9 రోజుల పూజలు అనంతరం భారీ ఎత్తున శోభయాత్ర నిర్వహించారు. నగర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో స్థానిక జగన్నాథపురం వినాయక సాగర్ వద్ద గణపతి విగ్రహం నిమజ్జనం చేశారు. ఈ వేడుకల్లో భాగంగా మెయిన్ రోడ్ సాలిపేట వినాయకుడిని అత్యంత వైభవంగా సాంప్రదాయ రీతిలో నిమజ్జనం కార్యక్రమం చేపట్టారు. భారీ ఎత్తున బాణసంచా కాల్పులు, తీన్మార్ డప్పులు మధ్య ఉత్సవ కమిటీ సభ్యుల సరదా నృత్యాల నడుమ స్వామివారి శోభయాత్ర నిర్వహించారు. ఈ ఉత్సవ వేడుకలో 35వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ గోపిశెట్టి బోరయ్య, ఉత్సవ కమిటీ చైర్మన్ గోకరకొండ చిట్టిబాబు, జనసేన సేన పార్టీ 35వ డివిజన్ ఇన్ఛార్జ్ మనోహర్ లాల్ గుప్తా, అప్పికొండ గోవింద్, రెడ్డి చంద్రకళ, ఆమంచి ప్రసాద్, కేదరశెట్టి శ్రీరామచంద్రమూర్తి, రాయుడు, ఈవీవి సత్యనారాయణ, బీరక అప్పారావు, ఆకేటి వెంకటేశ్వరరావు, దవ్వూరి వెంకటరామకృష్ణ, నల్లపాటి షణ్ముఖ, పెంట రవితేజ, ఎంవివి శ్రీనివాస్, కేఎస్వి మురళీకృష్ణ, వాత్సవాయి వెంకటరాజు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చిన్న చిన్న పిల్లలు దిగండి. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి. మా దగ్గరలో ఉన్న వాళ్ళంతా క్రేన్తో విగ్రహం ఎప్పుడైతే పంచరేసిందో ఎవరో దగ్గర ఉండొద్దు.